ఈరోజు కాంబొట్ల పాలెంలో మరి ఈరోజు కోటి ఎనభై లక్షల రూపాయలతోటి మరి యొక్క రోడ్డుని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం దీనితో పాటుగా మొన్ననే ఏదైతే ఎన్ఆర్జీఎస్ లో ఇంటర్నల్గా సిసి రోడ్లు సీసీ డ్రైన్లు గురించి ఒక ఇరవై లక్షల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీ యొక్క గ్రామానికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా కాంబొట్ల గ్రామం అంటే అంతా కూడా రైతాంగం ఉన్నటువంటి గ్రామం అందుచేతని దృష్టిలో పెట్టుకుని గ్రావెల్ రోడ్లు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో గ్రావెల్ రోడ్డు అదేవిధంగా ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతోటి ఇంకొక రెండవ గ్రావెల్ రోడ్లు కూడా ఈ రోజు శాంక్షన్ చేసి పనులు చేస్తూ ఉన్నాం అదేవిధంగా జల మిషన్ ఆర్డే ప్లేస్ లో మరి పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు మంచినీళ్లు కోసం మీ గ్రామానికి పెట్టడం జరిగింది అదేవిధంగా ఎవరైతే సిఎంఆర్ఎఫ్ కింద ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు పదమూడు మందికి మీ గ్రామంలో అంటే దగ్గర దగ్గర ఈ సంవత్సర కాలంలోనే మూడు కోట్ల రూపాయలు ఒక్క కామ్ముట్ల పాల్యం చిన్న గ్రామానికి ప్రభుత్వం కేటాయించింది అని అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి అభూర్తి మీద సంక్షేమం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా